డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణంలో ఎంపీ బోస్ కార్యాలయం వద్ద మంగళవారం సాయంత్రం జరిగిన మీడియా సమావేశంలో వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి పిల్లి సూర్యప్రకాష్తో సహితంగా పలువురు నాయకులు మండిపడ్డారు. తమ నాయకులైన ఎంపీ బోస్, సూర్యప్రకాష్లపై అకారణంగా వ్యక్తిగత దూషణ చేస్తే ఊరుకునేదే లేదని హెచ్చరించారు. టీడీపీ నాయకుల ముందు రోజు నిర్వహించిన ప్రెస్ మీట్ కి కౌంటర్గా మంగళవారం వైఎస్ఆర్సీపీ నాయకులు వాగ్దాటితో చెలరేగారు. అధికారం ఉందని విలేకరులను పిలవడం, మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఇష్టం వచ్చినట్లుగా స్పందించడం చేస్తున్నారని మంత్రి సుభాష్ అభివృద్ధి పనులు చేస్తూ ముందుకు పోవాలి గాని ఈ ప్రెస్ మీట్లతో అవసరం ఏముందని వైసీపీ నాయకులు పోతంశెట్టి గోపాలకృష్ణ హితవు పలికారు. కార్యాలయాన్ని కొనసాగించడంపై దృష్టి పెట్టాలి అని, మీడియా సమావేశాలతో సమయం వృధా చేయొద్దు అని గోపాలకృష్ణ హితవు పలికారు. ఈ సందర్భంగా జరిగిన మీడియా సమావేశంలో కొయ్య బంగారుబాబు, గుబ్బల శ్రీను, పోతంశెట్టి గోపాలకృష్ణ, యనమదల శ్రీను, నిమ్మతి విజయ్, పెంకే వీరరాఘవులు, దారా సత్యనారాయణ, వైవా అనుబంధ విభాగాల అధ్యక్షులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆయన ప్రజాసేన తరపునే 11 ఓట్లు వచ్చాయి ఆయనకి. మరి ఆ 11 ఓట్లు వచ్చిన తర్వాత మరి ఎప్పుడు టీడీపీలో జాయిన్ అయ్యాడో మాకు తెలియలేదు. మొన్న ప్రెస్ మీట్లో కూడా మేము స్పష్టంగా మాట్లాడడం జరిగింది. మరి ఈ చిన్నబాబు గారిని వ్యక్తిగత దోషంతో దూషిస్తూ మరి ఆయన పదే పదే మాట్లాడడం అనేది సరైనది కాదు. ఇప్పుడే మేము దానికి సరైన కౌంటర్ తెలియజేస్తున్నాం. మరొకసారి ఇలా జరిగితే మరి ఈయన వ్యక్తిగతంగా కూడా మేము మాట్లాడవలసి ఉంటుందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. తర్వాత ఇక్కడ ఒకవేళ మా సుభాష్ గారు కానీ లేదా ఇక్కడ మా ప్రతిపక్ష నాయకులు పిల్లి సూర్యప్రకాష్ గారు కానీ మాట్లాడితే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు. మయంగా నీకు వచ్చినటువంటి నొప్పి ఏంటి, మయంగా నీకు కలిగినటువంటి బాధ ఏంటి, వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు, వాళ్ళిద్దరూ కౌంటర్ ఇస్తారు. ఇక్కడ ఒక హాస్యాస్పదం అనేటువంటిది నువ్వు చెప్తూ మరి ఎంత మరి ఆ లాంగ్వేజ్ ఎంత దరిద్రంగా ఉందంటే ఆ లాంగ్వేజ్ని మేము విన్న తర్వాత చాలా బాధ కలిగింది మాకు. అతను మీరు చెప్పినటువంటి లాంగ్వేజ్ చాలా బాధ కలిగింది. ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్ని తరలిచ్చేస్తున్నారు అని చెప్పేసి దాన్ని తరలించడానికి వీల్లేదు, ఇక్కడే ఉంచండి అని చెప్పేసి గజిట్లో ప్రకటిస్తేనే సూర్యప్రకాష్ గారు దాని మీద మనం దాని మీద ఉద్యమం చేయాలని చెప్పేసి చెప్పారు ఆయన. ఆ గజెట్ని మరి మీరు చూసారో లేదో మాకు తెలియదు కానీ, ఆ గజెట్ని మీరు ఫాలో అయ్యారో లేదో మాకు తెలియదు కానీ.
మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలండి. ఈరోజు అయితే మీడియా ముందుకు వచ్చి మాట్లాడడానికి అయితే కాటి సుబ్రహ్మణ్యం గారు ఏదైతే మాట్లాడుతున్నారో అవన్నీ కూడా రాంగ్గా మాట్లాడుతున్నారు. ఆయన మా సూర్యప్రకాష్ గారి మీద లేనిపోని నిందలన్నీ వేస్తున్నారు. ఆయన మాత్రం మాట్లాడటం చాలా తప్పు. సుబ్రహ్మణ్యం గారు, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి. మీరు గతంలో వేణుగారి దగ్గర ఉన్నప్పుడు ఆయన మిమ్మల్ని బయటికి తోలేతే మీ వైఖరి నచ్చగా ఆయన మిమ్మల్ని బయటికి తోలేతే ఏ దిక్కు లేదనే సరి చెప్పి మీరు సూర్యప్రకాష్ గారి దగ్గరికి వచ్చారు. వచ్చి ఆయన కాళ్ళు పట్టుకుని నాకు ఎవరో దిక్కు లేదు సార్, మీరే దిక్కని ఆయన కాళ్ళు పట్టుకుంటే మిమ్మల్ని చూసుకున్నారు. అలాంటిది మళ్ళీ సూర్యప్రకాష్ గారిని తిట్టి మళ్ళీ నువ్వు బయటికి పోతాం, నీ ఎంతవరకు కరెక్ట్? నువ్వు ఒక మాల వ్యక్తిగా నువ్వు ఏం చేస్తున్నావు? ప్రతి పేటకు వస్తున్నావు, నేను ప్రజాసేవ చేస్తున్నాను అని చెప్తున్నావు. కానీ నువ్వు ప్రజాసేవ ఎక్కడ చేస్తున్నావు? నువ్వు టీడీపీ ఆఫీస్ దగ్గర చేస్తున్నావా, లేకపోతే టీడీపీ కొండ వేసుకుని ఊర్లో తిరిగి చేస్తున్నావా? నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? నువ్వు మాట్లాడే మాటలో ఒక మాట కూడా నిక్కర్సైన మాట లేదు. నీకు ఎంతో గౌరవం ఇచ్చేవాళ్ళు. అలాంటిది ఈ రోజు 10 మందిలో కూడా నీకు గౌరవం పోగొట్టుకుని నువ్వు ఒక ఎందుకు పనికిరాని వాడిలాగా తయారవ్వవు. ఇది మేము చెప్పవలసింది ఏంటంటే నీ స్థాయికి తగ్గట్టుగా నువ్వు మాట్లాడటం మంచిది. అలాగే నువ్వు మా సూర్యప్రకాష్ గారిని కానీ సుభాష్ చంద్రబోస్ గారిని కానీ నువ్వు అనే స్థాయి నీకు ఇంకా లేదు, రాదో కూడా.
మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు నేను ఈ మాట అనడానికి కొద్దిగా సిగ్గుపడుతున్నాను. ఎందుకంటే ఈ కాటే సుబ్రహ్మణ్యం అన్న ఆయన ఆడికి పని పాటు ఏమీ ఉండదు. నిన్నటిగాక మొన్నటి వరకు ప్రజాసేన అంటూ అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారంగా ఒక హక్కు ఇచ్చారు. కత్తి కన్నా పొదినైంది ఓటు అని. నువ్వు కనీసం నీ ఓటు నీకే వేసుకోలేని పరిస్థితి నీకు ఉంది. నువ్వు కూటమికి ఓటు వేసావా? నువ్వు ఎమ్మెల్యే క్యాండిడేట్వి, నీకు నువ్వు ఓటు వేసుకున్నావా? అదొకసారి నాకు చెప్పు. నీకులాంటి వాళ్ళని ఏమంటారంటే ప్రజలు మాట్లాడిన వాళ్ళు కూడా సిగ్గుపడతారు. నీకులాంటి వాళ్ళని కొజ్జాలు అంటారు, కొజ్జాలు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కొజ్జాలు అంటారు. ఈ మాట నేను ఎందుకు అంటున్నానంటే, నువ్వు నిజంగా చిత్తశుద్ధిగా కానీ ఉంటే నీకు భిక్ష ఏ పార్టీ పెట్టింది? నీకు డైరెక్టర్గా ఇక్కడ పదవి ఇచ్చింది వైఎస్ఆర్ పార్టీ. ఆ రోజు అమ్మ పాలు తాగి నువ్వు తల్లి రొమ్మును గుద్దినట్టు ఈరోజు మళ్ళీ మా దగ్గర భావభోగ్యాలన్నీ అనుభవించి ఈరోజు పాపం కొత్తగా వచ్చారు సుభాష్ గారు. ఆయనకి తెలీదు నువ్వు త్రిమూర్తులు గారిని వాడావు, బోస్ గారిని వాడేశావు, అందరూ అయిపోరు. పాపం ఈయనకి తెలీదు, పాపం మినిస్టర్ గారికి. నిజంగా పార్టీ జెండా మోసిన తెలుగుదేశం కార్యకర్తలతో మాట్లాడితే మేము ఇంకా సంతోషిందు. నీకులాంటి కొజ్జాలతో మాట్లాడుతున్నందుకు మేము నిజంగా సిగ్గుపడుతున్నాం. మళ్ళీ కానీ ఇదే కానీ రిపీట్ అయితే మళ్ళీ మళ్ళీ నీకు ఇదే హెచ్చరించడం గుర్తుపెట్టుకో. నీకు ఖచ్చితంగా 2.0 ఉంటుంది. నీకు సంస్కారం ఉంది కాబట్టి మాకు ఇంకా తక్కువ చేసి మాట్లాడుతున్నాం. నువ్వు గుర్తుపెట్టుకో కాటే సుబ్రహ్మణ్యం, నువ్వు గుర్తుపెట్టుకో. నీకు దమ్ముంటే రా, ఏ పార్టీ.
నా పేరు కొయ్య బంగారబాబు, జిల్లా ఉపాధ్యక్షుల్ని. ఈరోజు స్థానిక మాజీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి కొంతమంది నాయకులు మాట్లాడుతూ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని, పిల్లి సూర్యప్రకాష్ గారిని ఏదో విమర్శిస్తున్నారు. ముందు విశ్వసనీయతకి విలువలు తెలుసుకోండి మీరు. మా పార్టీ నాయకుడు విశ్వసనీయతకి మారుపేరు పిల్లి సుభాష్ చంద్రబోస్ కుటుంబం. అది కూడా మీకు జ్ఞానం తెలియట్లేదు. మీడియా కనబడగానే ప్రేలాపన పేరేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు ఎవరు పడితే వాళ్ళు. మీ అందరికీ కూడా ఇదే హెచ్చరిక. మీరు వైసీపీకి రాజీనామా చేసి వెళ్ళారా? అక్కడ ప్రెస్ మీట్లు ఇచ్చి ఏ నాయకుడైనా ఇప్పుడు తెలుగుదేశం సభ్యత్వం తీసుకున్నారా? ఏ సభ్యత్వాలు? ప్రతి 5 ఏళ్ళకి ఎన్ని సభ్యత్వాలు తీసుకుంటారు మీరు? సిగ్గుండాలి. మా నాయకుడు విమర్శించే ముందు మా నాయకుడు పార్టీ కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, నమ్మకం కోసం తన పార్టీకి పదవికి రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాడు గొప్ప వ్యక్తి పిల్లి సుభాష్ చంద్రబోస్. అలాగే విశ్వసనీయ కట్టుబడి ఉన్న పార్టీలో ఉన్న వ్యక్తి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు. అలాంటి వ్యక్తి ప్రెస్ మీట్ ఇస్తే, మీటింగులు పెడితే సూర్యప్రకాష్ గారిని విమర్శిస్తారా? గెజిట్లకి విలువ గెజిటెడ్ తెలియదు మీకు. మీ నాయకుడికి మీకు కూడా ఏం మాట్లాడుతున్నారో ఏం చెందుతున్నారో కూడా మీకు తెలియట్లేదు. మీలాంటి చిల్లర జనాలందరినీ ఆ మంత్రి గారి దగ్గర పెట్టుకొని పాపం ఏదో అనుకుంటున్నాడు. మీ సంగతి మంత్రి గారికి తెలియదు పాపం. ఈ పత్రిక ఈ ప్రెస్ మీట్ ప్రకారం మంత్రి గారికి చెప్తున్నాను నేను, అయ్యా ఏదో గతంలో ఒక ఆయనకి వీళ్ళు ఎలాంటారంటే తీర్థాలకి దేవుడి విగ్రహం నిలబడి చిల్లర తడుకునే రకాలు ఇలా అందరూ ఆ నిమజ్జనం టైం అయిపోగానే నిమజ్జనం చేసేస్తారు. గోదావరిలో ఒకళ్ళని, కోడిపల్లి గోదావరిలో ఒకళ్ళని. ఇలాంటి వాళ్ళు నమ్ముకుని రాజకీయం చేస్తే మిమ్మల్ని గతంలో ఒక ఆయన కలిపారు రాజమండ్రి గోదావరిలో, మిమ్మల్ని కూడా కోడిపల్లి గోదావరిలో కలిపేస్తారు వాళ్ళు. వీళ్ళేమో మా నాయకుడిని విమర్శించవా? అక్కడున్న ఏ ఒక్కడికి కూడా పిల్లి సూర్యప్రకాష్ గారు కానీ, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఏ ఒక్కడో అనడానికి సరిపోవడం. మీ ఇదే ప్రెస్ మీట్ ద్వారా అడుగుతాను, మా నాయకుడు పిల్లి సుభాష్ చంద్రబోస్, పిల్లి సూర్యప్రకాష్ మేము బతుకున్నంత వరకు మీరు చెప్పండి దమ్ముంటే మీ నాయకుడు వాసుదేవుడు సుభాష్ అని. దమ్ము లేరు. నెక్స్ట్ ఇక్కడ ఎవరికి వస్తుందో తెలియదు మీకు. జనసేనతో జనసేన పోతారు, బీజేపీతో బీజేపీ పోతారు. మీరా విశ్వసనీయత గురించి మా నాయకుడు విమర్శించే స్థాయి కబడ్దార్. ఇదే ఫైనల్ వార్నింగ్ మీ అందరికీ కూడా. 2.0 ఎలా ఉంటుందో చూపిస్తాం మేము.
పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా నమస్కారాలు. నా పేరు పెంకే వీర్రాఘవులు, మాది కందులపాలెం గ్రామం, రామచంద్రపురం మండలం. మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గ కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్ గారి అధ్యక్షతన మొన్న అఖిలపక్ష సమావేశం ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దేని గురించి అంటే డివిజనల్ ఆఫీసులన్నీ రెండు మండలాలకి ఉంచరు.
శ్రీనివాస్, రామచంద్రపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ గ్రీవెన్సల్ అధ్యక్షుడిని. నిన్న ప్రెస్ మీట్లో కొంతమంది మా నాయకుడు సూర్యప్రకాష్ గారి గురించి మాట్లాడడం జరిగింది. మా నాయకుడి గురించి మాట్లాడే స్థాయి నీకుందా? కంచుముత్తు బాబురావు అలియా సెల్ఫీకే, నీ స్థాయి ఏమిటి? పూటకో పార్టీలో తిరిగే నువ్వు మాట్లాడుతున్నావు. గత సంవత్సరంలో కోడి పందాలు 25 లక్షలు ప్రజల సొమ్ము కాజేశావు. మరలా కోడి పందాలు వచ్చే సమయం వచ్చింది కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు. మాట్లాడుకో. మా నాయకుడు సూర్యప్రకాష్ గారి గురించి మాట్లాడితే వెండి తీస్తాం. నీ స్థాయి మా నాయకుడిని విమర్శించే స్థాయి కాదు. నీ స్థాయికి నేనే ఎక్కువ, అది మర్చిపోకు. నీ స్థాయికి నేనే ఎక్కువ.
నా పేరు పోతనేడు గోపాలకృష్ణ. పత్రిక విలేకరులకి సహస్ర సభ్యులందరూ కూడా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ రోజు నిన్న రోజుని విద్యా వైద్యం గురించి మా నాయకులందరూ కలిపి ప్రైవేట్లు చేయాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు తీసుకున్న నిర్ణయాన్ని జగన్మోహన్ గారు వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణలో ప్రజల యొక్క చూసి ఇదంతా చూడలేక మా లోకల్ నాయకులు పని పాటు లేక, అసలు ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం పాలపక్షం ఉంటుంది, కానీ ప్రతిపక్షం అపోజిషన్లో విమర్శిస్తూ ఉంటారు, పాలపక్షం పనులు చేసుకుంటే వెళ్ళాలి. కానీ అది మానేసి ఇంతసేపు ప్రెస్ మీట్లు పెట్టి ఏదో మేము వచ్చేస్తాం ఇచ్చేస్తాం, 150 కోట్లు 200 కోట్లు ఎవడు అడిగాడు, చేసుకుంటూ పోవాలి పని. ఇక్కడ జరిగే సమస్య ఏంటి? వైద్యం ప్రభుత్వం ప్రజలకు అందించాలంటే, రెవెన్యూ వైద్యం అందించాలంటే మన నిన్న కాక మన ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు కూటమి ప్రభుత్వంలో ఉంటూ ఏం చెప్పారు? విద్యా వైద్యం ఫ్రీగా ఉండాలి, విద్యని కొనుక్కోకూడదు అని చెప్పారు. ముందు కావాలంటే గూగుల్లోకి వెళ్ళి వెంకయ్యనాయుడు గారు ఏం మాట్లాడారో కూటమి నాయకులు చూసుకుంటే తెలుస్తుంది. మరి ఈ ఆర్డీఓ ఆఫీసు తీసుకురావడానికి ఇదేం చిన్న విషయం ఏం కాదు. గత ప్రభుత్వంలో తోట త్రిమూర్తులు గారు కాంగ్రెస్ గవర్నమెంట్లో నెగ్గినప్పుడు ఒక గిఫ్ట్ కింద కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది ఈ ఆర్డీఓ ఆఫీస్ని. సుమారు ఈ ఆర్డీఓ ఆఫీస్ స్థాపించడానికి 8 మండలాలు కానీ ఒక మున్సిపాలిటీ ఉంటేనే కానీ రాదు ఇది. కానీ వచ్చింది. వచ్చిన తర్వాత దీన్ని మరి డీలిమిటేషన్లో మొత్తం మీద చంద్రబాబు నాయుడు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ నియోజకవర్గం ఏ పార్లమెంట్కి ఒక జిల్లా కింద చేసి దీన్ని చేయడం జరిగింది.
చేసిన తర్వాత చంద్రబాబు నాయుడు ఏదో దీన్ని కొరతలు పెట్టి దీన్ని ఏదో పెట్టి చేసుకొచ్చాడు. చేసుకొస్తే దానికి కమిటీ ఏదో ఉంది. కనీసం మన మంత్రి గారు దీనికోసం మాట్లాడతాం కానీ రామపురం నియోజకవర్గం గురించి ఆయనకు అవగాహన లేదు, లేకుండా ఏమీ చేయలేదు. చేయకపోతే మన ప్రతిపక్షాలు ఎప్పుడైతే మండపేట మన ఆర్టీఓ ఆఫీసులో ఉందో ఆ మండపేటనే జోగేశ్వరరావు గారు ప్రజలు మీరు ఎవరు రోడ్డు మీద రాకండి, నేను చేస్తానని చెప్పి అతను ఆ 3 మండలాల్లో రాజమండ్రి తూర్పు జిల్లాలో కలుపుకోవడం జరిగింది. కనీసం ఆ రోజున నువ్వు మాట్లాడావా నోరిచి? కనీసం అడగాలి కదా, మంత్రి కూడా తెలియాలి కదా నీకు. అలా 2 మండలాలకి ఆర్టీఓ ఆఫీస్ ఉంటుందా ఎక్కడన్నా? అసలు 3 మండలాలకు ఉంటుందా? మినిమం అనుకో ఆన్సర్స్ లేకపోతే ఎలా కుదిరిద్ది? అది కూడా ఒకటి చెప్పాలా? 8వ తారీఖున ఇక్కడ మీటింగ్ పెట్టిన తర్వాత నువ్వు 10వ తారీఖున వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చావంటే ఎవడెళ్ళినా ఏ రికమెండ్ ఇచ్చినా చేస్తాను చూస్తాను అంటారు. కానీ దానికి స్పష్టమైన హామీ అది లేదు కదా. ఇకపోతే మనకి ఇక్కడ మన లోకల్లో కంచుమతి బాబురావు ఒక రాజ్యసభ సభ్యుడు చేస్తున్నారు, ఒక డిప్యూటీ సీఎం చేశాడు, లేకపోతే ఏమో మంత్రిగా చేసిన వ్యక్తి కొడుకుని నువ్వు రక్తం గురించి మాట్లాడుతున్నావు. ఎంత తప్పు అది? రాజకీయానికి విలువలు లేవా? ఒక గౌరవం లేదా? విలువలు లేవా, గౌరవం లేవా అని అడుగుతున్నా నేను. ఒక అతను మనం రామచంద్రపురం నియోజకవర్గానికే ఈ 3 పదవులు చేసిన వ్యక్తిని రాజ్యసభ సభ్యుడు చేసిన గౌరవంగా మాట్లాడింది పోయి ఆడు ఈడు ఈ రక్తాల గురించి మాట్లాడిన తప్పు కదా అది. మేము 30 సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నాం, ప్రజలు వచ్చినప్పుడు పని చేస్తున్నాం, లేదా గౌరవంగా ఉంటాం, అవసరం వచ్చినప్పుడు మాట్లాడతాం. మరి ఎంత తప్పు అది? అతను అలా మాట్లాడడం. అతను ఏ సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నాడో అనుకోకుండా రాజకీయాల్లో వచ్చాడు, చేసుకుంటున్నాడు. అతను హైదరాబాద్ ఉన్నాడు, ఇప్పుడు వచ్చాడు, చెప్తున్నాడు ఏంటి ఇంకే? నేను హైదరాబాద్లో ఇక్కడ వచ్చేస్తున్నాను అతను చెప్తున్నాడు ఇంకే? ఇక ఎలా తెలుస్తుంది అసలు? ఏంటి నోటుకొద్దు మాట్లాడుతున్నాను ఇంకా రాజకీయం? ఇకపోతే కౌన్సిల్లో వచ్చి మేము ఎన్ని కొబ్బరికాయలు కొట్టామంటాడు. కౌన్సిల్ కొబ్బరి ఉండడానికి కౌన్సిల్లో గత ప్రభుత్వంలో మా నాయకుడు మన మంత్రిగా ఉన్నాడు కాబట్టి మేము కౌన్సిల్ ఉన్నాం కాబట్టి ఆయన సమక్షంలో మేము పని ఆయన చేస్తున్నాడు, మేము వెనకాల ఉండేవాళ్ళు. కానీ ప్రభుత్వం మారింది కాబట్టి అతను సత్యం గారు ఏం చేశారు, ఏమండి పార్టీలు ఎలక్షన్లు ఉంటాయి, మీరు అందరూ మనం అందరూ పనులు చేద్దాం, డెవలప్మెంట్ చేద్దాం అని చెప్పాడు కాబట్టి మేము కౌన్సిల్ తీర్మానం చేస్తున్నాం అక్కడ. అంతేగాని ఇక్కడ వచ్చి కూర్చుని తీర్మానం చేయడం జరగదు. ముఖ్యమంత్రి వచ్చినా కూడా తీర్మానం జరగదు. ఎవరైతే మెజార్టీ పీపుల్ ఉన్నారో రాంపురం టౌన్లో పనులు చేయాలంటే కౌన్సిల్ తీర్మానం జరగాల్సిందే. జరగకుండా ఏ పని అవ్వదు అసలు. మేము ఎందుకు కొబ్బరి కొట్టాడు, కొబ్బరి కొట్టి ఎవరు కొడతారు కొబ్బరికాయలు? మేము తీర్మానం చేసుకున్నాం, మేము చేసిన పనులు కాబట్టి అయింది. మీరు తీర్మానం చేద్దాం కొబ్బరికాయలు కొడతావా? మేము తీర్మానం చేయకపోతే మున్సిపాలిటీలో నువ్వు కొబ్బరికాయ కొట్టగలవా? మేము తీర్మానం చేస్తాను కదా మెజార్టీ పీపుల్ తీర్మానం చేస్తేనే అక్కడ పనులు అవుతాయి. ముఖ్యమంత్రి వచ్చి ఇక్కడ చెప్పినా కూడా పనులు అవ్వవు. ఇవన్నీ కూడా గవర్నమెంట్లో భాగం. ఇవన్నీ ఈ నిరంతర ప్రక్రియ. 150 కోట్లు, 150 కోట్లు, 150 కోట్లు అంటే వాళ్ళు వస్తాయి, ఏ నియోజకవర్గం నియోజకవర్గం వస్తుంటాయి. అలాగే పుష్కరాలు వస్తున్నాయి. అప్పుడు తోట 200 కోట్లు ఇచ్చారు. ఈ గుళ్ళు ఇలాంటి అన్ని డెవలప్మెంట్ చేశారు. 150 కోట్లు వస్తున్నాయి, ఇంకా మేము డెవలప్మెంట్ చేస్తాం. అవన్నీ అవసరం లేదు, మాట చెప్పని పని లేదండి. నిరంతర ప్రక్రియ. ప్రభుత్వంలో డబ్బులు వస్తుంటే చేస్తుంటారు కదంటారా?